రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు పోరాటంలో అన్ని రకాల వ్యవస్థలను ఉపయోగించుకుంటున్నాయి. అందులో తెలుగుదేశం పార్టీకి అనేక రకాల అన్ని వ్యవస్థల మీద చాలా పట్టుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్న లాయర్లు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్న చీఫ్ జస్టిస్లు అంతా కూడా రకరకాల తీర్పులు, అంటే ప్రభుత్వం చేస్తున్న ప్రతి నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వటం, ప్రభుత్వ వ్యవహారాలను స్తంభింపజేయడంలో విజయవంతమైనవి. దీని వెనక తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం భావించింది. అందుకని జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు లెటర్ రాశారు. లెటర్ సంచలనం కలిగించింది. సుప్రీంకోర్టులో ఉన్న ఒక న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టు లాయర్లని, హైకోర్టు చీఫ్ జస్టిస్ని ప్రభావితం చేసి ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి అంశం మీద వ్యతిరేక తీర్పులు ఇస్తూ, హద్దులు దాటి వ్యాఖ్యానిస్తూ ప్రభుత్వ వ్యవహారాలను స్తంభింపజేస్తున్నారు, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక లెటర్ రాశారు. ఇది సంచలనం కలిగించింది. ఆ తర్వాత క్రమంలో బట్టు దేవానందు, బి రమేష్, దొనడి రమేష్ అని ఆయన చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర ఆయన స్వస్థలం. ఆయన వీళ్ళిద్దరినీ కూడా, బట్టు దేవానంద్, దొనడి రమేష్ ఇద్దరిని కూడా బదిలీ చేశారు. ఈ బదిలీలను ఆపాలని చెప్పి తెలుగుదేశం అనుకూలంగా ఉన్న న్యాయమూర్తులు ఆందోళన చేశారు. అయినప్పటికి కూడా ఆ బదిలీలు ఆగలేదు. ఆయన అదే అలహాబాద్కి బదిలీ అయ్యారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు రాష్ట్ర చీఫ్ జస్టిస్లు అయిన ఇద్దరు వ్యక్తులు, అందులో ఈ రమేష్, ఈ వివాదాస్పదంగా ఆ రోజు ఈయన వెళుతుంటే ఎవరైతే తెలుగుదేశం అనుకూల లాయర్లు ఆందోళన చేశారో ఆ రమేష్ అనే చీఫ్ జస్టిస్, మరొక మానవేంద్రనాథ్ అనే ఒక ఆయన, వీళ్ళిద్దరు కూడా ఆంధ్ర రాష్ట్ర హైకోర్టుకి తిరిగి వస్తున్నారు. తిరిగి బదిలీ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు కొలీజియము సిఫార్సు చేసింది. సో తెలుగుదేశం పార్టీకి ఈ పార్టీకే బట్టు దేవానంద్ ఆల్రెడీ చీఫ్ జస్టిస్గా వచ్చేసారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న చీఫ్ జస్టిస్లు వస్తున్నారు అన్న వాదన ఒకటి వైసీపీ చేస్తుంది. వైసీపీ మీద ఇక ప్రతిదీ కూడా వ్యతిరేకంగా ఉంటుందేమోనన్న భయాందోళన కూడా వైసీపీ పార్టీలో ఉంది.